Welcome back my YouTube channel Yagna Educational Zone. Guaranteed FLN GFLN base line సర్వేలో ఏఐ బేస్డ్ ORF యాప్లో ప్రశ్నాపత్రం ఇలా ఉంటుంది. యాక్యురసీ బాగుండాలంటే ఇలా చేయండి. మీ పాఠశాలకు సంబంధించినటువంటి మీ విద్యార్థులకి ఈ విధంగా ప్రశ్నాపత్రానికి సంబంధించి తరోగా చేయండి. మనం గత కాంప్లెక్స్ సమయంలో చేసినటువంటి వీడియోలో భాగంగా సిఆర్పీలు అదేవిధంగా డైట్ స్టూడెంట్స్ వచ్చి మన పాఠశాలలో గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్కు సంబంధించినటువంటి ఆ సర్వే నిర్వహిస్తారని చెప్పుకోవడం జరిగింది. అయితే దాంట్లో ప్రశ్నలు ఎలా ఉంటాయి ఏంది అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే ఆ ప్రశ్నాపత్రానికి సంబంధించినటువంటి సమయాన్ని అయితే ఇప్పుడు బాగా తగ్గించడం జరిగింది. ముఖ్యంగా ఈ ఎఫ్ఎల్ఎన్ టెస్ట్లో సగానికి తగ్గినటువంటి ప్రశ్నలు ఉన్నాయి. ORF oral reading frequency యాప్లో ఈ ప్రశ్నల సంఖ్య బాగా తగ్గిపోయింది. 1 మరియు 2 తరగతులకు ముందు అనుకున్నటువంటి డిజైన్ ప్రకారం 62 ప్రశ్నలు ఉండేవి. వాటిని ఇప్పుడు 35 ప్రశ్నలకు తగ్గించారు. అదేవిధంగా 3 నుంచి 5 తరగతులకు 68 ప్రశ్నలు ఉండేవి. వాటిని ఇప్పుడు మరలా 42 ప్రశ్నలకైతే తగ్గించారు. అయితే ఈ ప్రశ్నాపత్రాన్ని తగ్గించారు కదా, దీనికి సంబంధించి ఆ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ ప్రశ్నలు వస్తాయో వాటిని తెలుసుకున్నట్లయితే మన విద్యార్థులను తరోగా చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే ఈ గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్కి సంబంధించినటువంటి బేస్ లైన్ టెస్ట్లో ఈ విధంగా 12 రకాల అంశాలను విద్యార్థులను పరీక్షిస్తారు. ఒకటి recognition of picture, picture recognition, అదేవిధంగా లెటర్ ఐడెంటిఫికేషను, నెంబర్ ఐడెంటిఫికేషను, అదేవిధంగా వర్డ్ రీడింగు, పారాగ్రాఫ్ రీడింగు, ఇక reading comprehension, writing a number, number రాయటము, letter రాయటము, అదేవిధంగా పదాలను రాయటము, వీటికి సంబంధించినటువంటి 12 రకాల అంశాలు ఉంటాయి. ఇప్పుడు వాటిని చూసినట్లయితే మొట్టమొదటిది పిక్చర్ రికగ్నిషన్. పిక్చర్ రికగ్నిషన్కి సంబంధించి 3 నుంచి 5 తరగతుల వారికి, 3, 4, 5 తరగతుల వారికి ఇంగ్లీష్లో ఒక పిక్చర్ని చూపిస్తారు. అదేవిధంగా తెలుగులో కూడా ఒక పిక్చర్ని చూపిస్తారు. ఆ పిక్చర్ ఏంటో విద్యార్థి గుర్తుపట్టాల్సి ఉంటుంది. అయితే గణితానికైతే పిక్చర్ రికగ్నిషన్ ఏముండదు. మొత్తం మీద 3 నుంచి 5 తరగతుల వారికి పిక్చర్ రికగ్నిషన్కు సంబంధించి 2 ప్రశ్నలు అయితే ఉంటాయి. గతంలో ఈ విధంగా పిక్చర్ రికగ్నిషన్కి సంబంధించి 6 ప్రశ్నలు ఉండేవి. ఇప్పుడు 4 ప్రశ్నలను తగ్గించి 2 ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. అనగా వీటి యొక్క వెయిటేజ్ని అయితే 66.67% తగ్గించడం జరిగింది. అయితే 1, 2 తరగతులకు సంబంధించి పిక్చర్ రికగ్నిషన్కి తెలుగులో ఒక్క ప్రశ్న వస్తుంది, అదేవిధంగా ఇంగ్లీష్లో ఒక్క ప్రశ్న వస్తుంది. గణితంలో పిక్చర్ రికగ్నిషన్ ఉండదు కాబట్టి ప్రశ్నలు ఉండవు. మొత్తం మీద 1, 2 తరగతులకు సంబంధించి పిక్చర్ రికగ్నిషన్కి 2 ప్రశ్నలు వస్తాయి. గతంలో అయితే వీరికి 6 ప్రశ్నలు ఉండేవి, ఇప్పుడు 4 ప్రశ్నలు తగ్గించడం జరిగింది. మొత్తం మీద వాళ్ళకి ఇప్పుడు పర్సంటేజీ 66, 100% నుంచి 66.67%కి అయితే తగ్గించడం జరిగింది. నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి లెటర్ ఐడెంటిఫికేషన్కి సంబంధించి 3, 4, 5 తరగతుల వారికి ఇంగ్లీష్లో 4 లెటర్స్ని ఇస్తారు. అదేవిధంగా తెలుగులో కూడా 4 లెటర్స్ని ఇస్తారు. ఈ 4 లెటర్స్ని విద్యార్థులు అయితే ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. కాబట్టి లెటర్ రికగ్నిషన్ సంబంధించి బాగా ఆ డైట్ స్టూడెంట్స్ వచ్చేలోపు తయారు చేసుకోండి విద్యార్థుల్ని. గతంలో అయితే మొత్తం అయితే 8 ప్రశ్నలు ఉండేది, గతంలో అయితే 16 ప్రశ్నలు ఉండేది. వాటిని ఇప్పుడు సగానికి తగ్గించడం జరిగింది.
అదేవిధంగా 1, 2 తరగతులకి ఈ లెటర్ రికగ్నిషన్కి సంబంధించి తెలుగులో 4 ప్రశ్నలు, ఇంగ్లీష్లో 4 ప్రశ్నలు ఉంటాయి. మొత్తం మీద 8 ప్రశ్నలు అయితే ఉండేది. గతంలో అయితే వీటికి కూడా 16 ప్రశ్నలు ఉండేది. అనగా మొత్తం 8 ప్రశ్నలు తగ్గించారు కాబట్టి 100% నుంచి 50%కి అయితే ఈ వెయిటేజీ తగ్గడం జరిగింది. అదేవిధంగా లెటర్ రికగ్నిషన్ అయిపోయిన తర్వాత నంబర్ ఐడెంటిఫికేషన్. నంబర్ ఐడెంటిఫికేషన్ అంటే ఈ గణితానికి సంబంధించింది కాబట్టి తెలుగులో ఇంగ్లీష్లో ఏముండవు. 3, 4, 5 తరగతుల విద్యార్థులకి గణితానికి సంబంధించిన నంబర్ ఐడెంటిఫికేషన్ అనేది 4 ఇస్తారు. 4 ప్రశ్నలు ఉంటాయి వాటి మీద. ఆ నాలుగిటిని ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా గతంలో అయితే 8 ఉండేవి, ఇప్పుడు 4 ఉన్నాయన్నమాట. అంటే 3, 4, 5 తరగతుల వారికి 1000 లోపు నెంబర్లు గుర్తించాల్సి ఉంటుంది. ఇక 1, 2 తరగతుల వారికి ఈ నెంబర్ రికగ్నిషన్ సంబంధించి 4 ప్రశ్నలు ఉంటాయి. అవి 99 లోపు నెంబర్స్ వాళ్ళు గుర్తించాల్సి ఉంటుంది. ఇక వర్డ్ రీడింగ్కి సంబంధించి 3, 4, 5 తరగతుల వారికి ఇంగ్లీష్లో 4 పదాలు, అదేవిధంగా తెలుగులో 4 పదాలు, మొత్తం 8 పదాలు ఉంటాయి. అదే గణితంలో అయితే వారికి అంతకుముందు ప్రీవియస్గా అయితే వారికి 16 పదాలు ఉండేవి. ఇప్పుడు వాటిని 8 పదాలకు తగ్గించడం జరిగింది. ఇక 1, 2 తరగతుల వారికి కూడా ఈ వర్డ్ రీడింగ్కి సంబంధించి 4 పదాలు తెలుగులో, 4 పదాలు ఇంగ్లీష్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. మొత్తం మీద 8 ప్రశ్నలు అయితే ఈ వర్డ్ రీడింగ్కి సంబంధించి ఉంటాయి. వారికి గతంలో 16 ఉండేవి, వాటిని కూడా తగ్గించారు ఇప్పుడు. ఇక పారాగ్రాఫ్ రీడింగ్కి సంబంధించి ఇంగ్లీష్లో ఒక పారాగ్రాఫ్ ఉంటుంది, అదేవిధంగా తెలుగులో ఒక పారాగ్రాఫ్ ఉంటుంది. మొత్తం మీద రెండు ప్రశ్నలు అయితే ఈ పారాగ్రాఫ్కి సంబంధించినటువంటి ప్రశ్నలు అయితే రావడం జరుగుతూ ఉంటుంది. గతంలో కూడా ఎట్లాగే ఉండే, ఏ మార్పు లేదు. ఇక వీళ్ళకి 1, 2 తరగతుల వారికి అయితే తెలుగులో ఒకటి ఉంటుంది, అదేవిధంగా ఇంగ్లీష్లో ఒకటి ఉంటుంది. 2 ప్రశ్నలు ఈ పారాగ్రాఫ్ సంబంధించి వస్తాయి. ఇక 3, 4, 5 తరగతుల వారికి సంబంధించి రీడింగ్ కాంప్రహెన్షన్ అనేది ఉంటుంది. అది తెలుగులో ఒకటి, ఇంగ్లీష్లో ఒకటి ఉంటుంది. మొత్తం మీద 2 ప్రశ్నలు అయితే ఈ రీడింగ్ కాంప్రహెన్షన్కి సంబంధించి వస్తాయి. గతంలో కూడా ఈ విధంగానే ఉండేది, దీనిలో ఎటువంటి మార్పు లేదు. ఇక రీడింగ్ కాంప్రహెన్షన్ సంబంధించి 1, 2 తరగతుల వారికి అయితే లేదు, అంతకుముందు లేదు, ఇప్పుడు లేదు. తర్వాత రీడింగ్ కాంప్రహెన్షన్ ప్యాటర్న్ అయిపోయిన తర్వాత next writing and number. Writing and నెంబర్కి సంబంధించి ఈ తెలుగులో ఇంగ్లీష్లో ఉండవు కాబట్టి గణితానికి సంబంధించి 3, 4, 5 తరగతులకు 2 ప్రశ్నలు ఉంటాయి. గతంలో కూడా 2 ప్రశ్నలే ఉండేది, ఇప్పుడు వాటిని తీసేయడం జరిగింది. ఇక 1, 2 తరగతుల వారికి అయితే గణితానికి సంబంధించి రైటింగ్ అండ్ రీడింగ్ సంబంధించి ఇక నెంబర్కి సంబంధించి ఒక్క ప్రశ్నే ఉంటుంది 1, 2 తరగతుల వారికి. కాబట్టి అంతకుముందు 2 ఉండేవి, ఇప్పుడు వాటిని ఒక్క ప్రశ్నగా తగ్గించడం జరిగింది. సో ఈ విధంగా ఈ నంబర్ అండ్ రైటింగ్ నంబర్కి సంబంధించినటువంటి ప్యాటర్న్ ఉంటుంది. Next writing a letter, writing a లెటర్కి సంబంధించినటువంటి ప్యాటర్న్లో 3, 4, 5 తరగతుల వారికి తెలుగులో ఒకటి, ఇంగ్లీష్లో ఒకటి ప్రశ్న వస్తుంది. మొత్తం మీద 2 ప్రశ్నలు అయితే ఇవ్వడం జరిగింది వారికి ఇప్పుడు.
గతంలో అయితే 4 ప్రశ్నలు ఉండేది, ఇప్పుడు వాటిని తగ్గించారు. రైటింగ్ ఏ లెటర్ అంటే ఒక లెటర్ని రాయటం అనేది. ఈ విధంగా లెటర్ని రాసేటప్పుడు కూడా స్పష్టంగా రాయాల్సి ఉంటుంది పేపర్ మీద. 1, 2 తరగతుల వారికి కూడా తెలుగులో ఒక ప్రశ్న, అదేవిధంగా ఇంగ్లీష్లో ఒక ప్రశ్న అయితే ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. తర్వాత రైటింగ్ ఏ వర్డ్, ఒక పదాన్ని రాయటం అనేది 3, 4, 5 తరగతుల వారికి తెలుగులో ఒక పదం రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇంగ్లీష్లో కూడా ఒక పదం రాయాల్సి ఉంటుంది. అది అంతకుముందు గతంలో అయితే కూడా ఎట్లాగే ఉండేది. మొత్తం మీద 2 ప్రశ్నలు అయితే రాయాల్సి ఉంటుంది పదాలు రాసేది. ఇక 1, 2 తరగతుల వారికి కూడా తెలుగులో ఒక పదం రాయాల్సి ఉంటుంది, ఇంగ్లీష్లో ఒక పదం రాయాల్సి ఉంటుంది. మొత్తం మీద ఈ పదం రాయడానికి సంబంధించి 2 ప్రశ్నలు అయితే రావడం జరుగుతుంది. ఇక రైటింగ్ ఏ వర్డ్ అయిపోయిన తర్వాత రైటింగ్ ఏ సెంటెన్స్, ఒక సెంటెన్స్ రాసేటువంటి క్రమంలో కూడా 3, 4, 5 తరగతుల వారికి తెలుగులో ఒక సెంటెన్స్ రాయాల్సి ఉంటుంది, ఇంగ్లీష్లో ఒక సెంటెన్స్ రాయాల్సి ఉంటుంది. మొత్తం మీద 2 ప్రశ్నలు ఉంటాయి. గతంలో కూడా ఈ విధంగా 2 ప్రశ్నలే ఉండేది రైటింగ్ ఏ సెంటెన్స్కి సంబంధించి. ఇక ఈ విధంగా చెప్పేటప్పుడు, ప్రశ్నలు చెప్పేటప్పుడు మనం స్పష్టంగా పిల్లవాడు స్పష్టంగా చెప్పాల్సి ఉంటుంది. ORF యాప్లో తప్పు చెప్పినట్లయితే అది సరిగా తీసుకోదు. రైటింగ్ ఏ సెంటెన్స్కి సంబంధించి 1, 2 తరగతుల వారికి కూడా ఒక్కొక్క ప్రశ్న ఉంటుంది. ఇంగ్లీష్లో ఒకటి, తెలుగులో ఒకటే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చెప్పేటప్పుడు ఒక లెటర్ని గుర్తించమని చెప్పినప్పుడు AN అని ఉందనుకోండి, దాన్ని విద్యార్థి యాన్ అని స్పష్టంగా పలకాల్సి ఉంటుంది. లేకపోతే అది YAN an అని చెప్పి ఆ యాక్యురసీ 0 అని చూపిస్తుంది యాప్లో. కాబట్టి ఎట్టా స్పష్టంగా పలకాలి అనేటువంటి విషయాల గురించి మనం విద్యార్థులకు ముందుగానే తర్ఫీదు ఇచ్చుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా చూసినట్లయితే 3, 4 తరగతుల వారికి 14 ప్రశ్నలు తెలుగులో, 14 ప్రశ్నలు ఇంగ్లీష్లో, 14 ప్రశ్నలు గణితంలో, మొత్తం 42 ప్రశ్నలు అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా 1, 2 తరగతుల వారికి 13 ప్రశ్నలు తెలుగులో, 13 ప్రశ్నలు ఇంగ్లీష్లో, 9 ప్రశ్నలు గణితంలో, మొత్తం మీద 35 ప్రశ్నలు అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా మీ విద్యార్థులను తయారు చేసుకున్నట్లయితే యాక్యురసీ బాగా ఉంటుంది.